Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో స్టాక్ ఎలా వచ్చింది అండ్ ఎలాంటి టమోటా స్టాక్ ఎక్కువగా వచ్చింది, సో అండ్ సో ఇలాంటి వివరాలన్నీ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి అతి భారీగా స్టాక్ తగ్గింది అని చెప్పొచ్చండి. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 24వ తేదీ అండ్ మార్చి నెల 2024వ సంవత్సరం. ఇక ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో స్టాక్ వచ్చేసి చాలా వరకు తగ్గిందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి కోలార్ సిఎంఆర్ టమాటా మార్కెట్ మొత్తం 15,000 బాక్సులు అండి. 15,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ మొన్న మొన్న వచ్చేసి 27,000, 35,000, సో అండ్ సో ఇలా స్టాక్ వస్తూ ఉండింది. బట్ ఈరోజు వచ్చేసి స్టాక్ ఎక్కువగా తగ్గింది అని చెప్పొచ్చు. సో ప్రైజెస్ ఏ విధంగా వెళ్ళేది నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ యాక్షన్స్ ద్వారా మీకు షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను కాబట్టి సో యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. And thank you for watching this video.